సార్కి నమస్కారం ఏం ముప్పై సార్లు ఫోన్ చేశావు ఏమంత కొంప మునిగిపోతుందని నా గురించి తెలుసుకుంటారని ఏం తెలుసుకోవాలి నలభై మంది చనిపోయారు నా వాళ్ళ గురించి ఆలోచించావా లేదు ఏం వేయ నేనేం చేయలేదండి ఏం చేయకపోతే ఎందుకు దక్కునావు చెప్తావా పోలీసులను పిలవమంటావా ఈ వజ్రం నాకు పొలంలో దొరికింది దీన్ని నమ్మితే చాలా డబ్బులు వస్తాయంట ఇది నా దగ్గర ఉందని కొంతమంది తెలుసుకొని లాక్కోవాలని చూశారు ఏదో ఒకసారి చూడండి డబ్బులు ఇస్తే కానీ ఈ అరవై నాలుగు కళల్లో చోర కళ కూడా ఒకటి నేను దొంగని కాదు కళాకారుడిని ఈ నకిలీ ప్రపంచంలో నిజాన్ని అబద్ధం చేయడం అతి సులువైన పని క్రికెట్ టికెట్స్ దాచుకున్నారు మోసపోయిన వాళ్ళందరూ క్రికెట్ బోర్డు ముందు ధర్నా చేస్తున్నారు సిగ్నల్ దగ్గర మహా ట్రస్ట్ కాలేజ్ దగ్గర యూహోవా ట్రస్ట్ థియేటర్ దగ్గర మిర్జా ట్రస్ట్ మరి ఇక్కడ మరియా ట్రస్ట్ వాడు ఇప్పుడే నీకు వంద రూపాయలు ఇచ్చాడు నీ ట్రస్ట్ గురించి చెప్పంటావా హార్డ్ వర్క్ ఓకే స్మార్ట్ వర్క్ ఎక్కడ స్మార్ట్ అండ్ గుడ్ థింగ్ అసిస్టెంట్ కావాలి నాతో పనిచేస్తావా అంతమంది అమాయకుల్ని నమ్మించి మోసం చేసి నేను అమాయకుడిని అంటున్నా గతాన్ని చూసిన ప్రస్తుతాన్ని డిసైడ్ చేయకండి నువ్వు గడిపిన ప్రస్తుతానికి కారణం తప్పు చేయకుండా కొన్ని లక్షలక్షణాలు బ్రతికాను తన పేరు యాత్రస్తుందండి ఇంకోటి ఆర్డర్ చేశాను ప్లీజ్ అలా చూడకండి అరగదు కావాలంటే షేర్ చేసుకుందాం మీరు నన్ను చూస్తున్నారా లేదా ఆ బిల్ బోర్డు చూస్తున్నారా డ్రాపింగ్ ఎక్కడ మేడం కేపిహెచ్పి కాలనీ నా కడుపు నింపి మీరు తినకుండా వెళ్ళిపోతున్నారు వెళ్ళేదారిలోనే ఇల్లు దిగిపోతాను ఎక్కడ భవ్యాస్ తులసి వనం అపార్ట్మెంట్స్ ఇదిగో తినండి రోడ్ నా పేరు ఆర్య మీరు మౌనం చాలా ఇబ్బందిగా ఉందండి చెప్పండి ఏం చెప్పాలి ఆ కాటుకళ్ళతో ప్రపంచాన్ని చూసిన రోజు గురించి మీ పేరు చేసే శబ్దం గురించి మీరు మొదటిసారి ఊపిరిపించుకున్న రోజు గురించి పోనీ మీకు ఇష్టమైన పాట ఏదో ఒకటి చెప్పండి హద్దు మీరు నేనెప్పుడు హద్దులు వేసుకోలేదు ఎందుకు చెప్పాలి మీలాంటి ఇష్టాలు నమ్మాయిని వెతుక్కుంటాను నేనుండేది ఇక్కడే ఫ్లాట్ నంబర్ వన్ త్రీ జీరో నైన్ మీరు ఎక్కడ ఉంటే నాకేంటి ఈ రూట్లో వెళ్ళిన ప్రతిసారి నన్ను గుర్తు చేసుకుంటారని ఈ ప్రపంచంలో మీరు ఎక్కడున్నా మీ కాటుకల్ మిమ్మల్ని నాకు గుర్తు చేస్తుంటాయి బై మొదటి రెండు ప్రత్యేక బృందాలు పాత అకస్మాత్తుగా తనిఖీలు జరిపారు తౌఫీక్ జమాత్ నేషనల్స్ తో సంబంధం ఉన్న ఇరవై మంది అనుమానితుల్ని అదుపులోకి తీసుకున్నారు పాత బస్తీ మొత్తం పోలీసులు మోహరించారు ఈ సోదాలు రేపు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది నాకు తండ్రిగా ఉంటాడని అమ్మ పెళ్లి చేసుకుంది అమ్మున్నీ రోజులు బానే ఉండేవాడు తను పోయిన తర్వాత వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాడు ఇంటికి వెళ్ళాలంటేనే భయం కానీ తప్పదు నాకెవరూ లేరు ఈరోజు హద్దు మీరు కొట్టాడు ఇంట్లోంచి బయటకు వచ్చేసాను కొన్ని రోజులు ఇక్కడే ఉండొచ్చా ఏదైనా జాబ్ చూసుకుని వెళ్ళిపోతాను వెలుగునిచ్చే ఈ కళ్ళు నా కళ్ళ ముందే ఉంటాయంటే కాదనగల ఇక్కడే ఉండొచ్చు తిను బయటికెళ్తున్నా మీకు కావాల్సినవి కొనుక్కోండి థ్యాంక్స్ ఫర్ యూర్ హెల్ప్ పేరు చేసే శబ్దం యాత్ర యాత్ర నా ప్రపంచాన్ని మాయ చేసి నా చుట్టూ తన ప్రపంచాన్ని అల్లేసింది యర్ టైం స్టార్ట్స్ నౌ సూర్యాగస్త్ ఎవరు నేనే సర్వనన్ నేనే ఆర్య అని చెప్పారు మీకు ఆర్యాని పరిచయం చేసుకోకముందు సర్వనన్ అంతకుముందు మైకెల్ దానికి ముందు పఠాన్ సందర్భాన్ని బట్టి పేరు మార్చేసుకుంటాను అన్ని పేర్లా దేవుడు కూడా సందర్భాన్ని అవసరాన్ని బట్టి అవతారం మారుస్తాడు నీ అసలు అవతారం ఏంటి ఆదిత్య అవతారం అయితే నేను ఆదిత్య అని పిలుస్తాను పేర్లు మార్చేంత అంత లోక కళ్యాణం ఏం చేస్తున్నారు అంత పెద్ద గొప్ప పనులు ఏం చేయట్లేదు కానీ ఐఎమ్ అన్ ఆర్టిస్ట్ యాక్టరా కళాకారుణ్ణి చూర కళ అరవై నాలుగు కళల్లో అతి పెద్ద కళ ఇక్కడ ఉండాల్సిన బాటిల్ ఇక్కడికి ఎలా వచ్చింది ఇంతకుముందు నువ్వు ఇంతకు ముందు నేను దీని అర్థం ఏంటి శుద్ధోసి బుద్దోసి నిరంజనోసి మనిషి పుట్టినప్పుడు చాలా స్వేచ్ఛగా స్పృహతో మచ్చలేకుండా పుడతాడు పోయలోపు ఒక క్షణమైనా అలా బతకాలని గుర్తు చేసుకుంటూ ఉంటాను పెళ్ళి చేసుకుందామా సంతోషంగా ఉన్నాను ఐఎమ్ జస్ట్ హ్యాపీ అదే చివరి సారి ఎక్కడుంటాడో లేదు తెలియకపోతే మరి నీ ల్యాప్టాప్ నుండి బీబీకి మెయిల్స్ ఎలా వెళ్ళాయి నేను ఎలాంటి మెయిల్స్ పంపలేదు ఇంకెవర ఇన్ని క్రెడిట్ అండ్ డెబిట్ కార్డ్స్ ఎందుకున్నాయి చిన్న వైట్ కాలర్ స్కామ్స్ చేస్తుంటాను కానీ ఈ బాంబ్లెస్కి నాకు ఎలాంటి సంబంధం లేదు సార్ మెయిల్స్ పంపిన డేట్స్లో నేను యాత్రతో కేరళలో ఉన్నాను బీబీ ఎవర్రా బీబీ ఎవర్రా బీబీ ఎవడో నాకు ఎవరు తెలియదు సార్ యాత్ర నువ్వు సృష్టించిన కల్పితం అని కోర్టు ఎన్ఐఏ నిర్ధారించారు తను నిజమని ఒక ఎవిడెన్స్ లేదు నేనెందుకు నమ్మాలి నిజం కాబట్టి నువ్వు నమ్మితే నిర్దోషి అని ప్రూవ్ అవుతాను కాబట్టి నమ్మితే నిర్దోషి అవ్వవు నువ్వు సృష్టించిన యాత్ర బతికొస్తే అవుతావు ఏదో ఒక రోజు తను వస్తుందన్న నమ్మకం ఉంది నా ల్యాప్టాప్ యూజ్ చేసిన రోజున మేమిద్దరం కేరళలో ఉన్నాం అక్కడ ఉన్నట్టు ఫొటోస్ అండ్ వీడియోస్ తన దగ్గర ఉన్నాయి రేపు కోర్టులో హియరింగ్ ఉంది నేను నమ్మి టైం ఇస్తారో లేదో చూద్దాం జడ్జ్ గారు ప్రొసీడింగ్స్లో ఉన్నారు ఒక వన్ అవర్ వెయిట్ చేయాలి అసలు ఆడమే రాదు ఇదంతా బ్యాడ్ మూవ్ తెలుసా ఇది పెట్టాల్సింది ఇది పెట్టాం సర్లే ఆడు చెక్ పెట్టి చూపిస్తా సరేలే చూద్దాం ఆడు చెక్ పెట్టు నాతో ఆడతావా ఎక్కడికి సో తను జడ్జ్ గారి మనోరాలు స్టేట్ లెవెల్ చెస్ ఛాంపియన్షిప్ విన్నా నమస్తే సార్ నమస్తే సార్ నమస్తే సార్ ఆడవయ్యా నేను నటించి ఓడిపోతే మీ అమ్మాయి గెలుపుని నటించాల్సి వస్తుంది సార్ యాత్రని కోర్టు ముందు ప్రవేశపెట్టడానికి ఆరు నెలలు గడువిచ్చారు తను వస్తుందన్న నమ్మకంతో ఎదురు చూడటం తప్ప ఏమి చేయలేను తాతయ్య బాగున్నానమ్మ నువ్వు ఎలా ఉన్నావు తల్లి ఎగ్జామ్స్ ఉన్నాయి కొంచెం టెన్షన్ గా ఉంది టెన్షనా నీక నా మనవరాలు ఎప్పుడు ఫస్ట్ నువ్వు అలానే అంటావు మంచి పర్సంటేజ్ రాకపోతే అమ్మ పెళ్లి చేస్తానంటోంది నీకు పెళ్ళ ఇంకా చిన్న పిల్లవే కదమ్మా ఇరవై ఒకటి వచ్చాయి ఇంకా పెళ్లి చేసుకోవా అంటుంది అమ్మ ఇరవై ఒక్క సంవత్సరాల చూస్తూ చూస్తూ ఇంత పెద్దదానివైపోయావు అవును రమ్మ స్లోడా పాకానికి వచ్చిన పండులా ఉంది చూస్తుంటేనే అమ్మా ఇక నువ్వు వెళ్ళు నీ అకౌంట్లోకి మనీ ట్రాన్స్ఫర్ చేస్తాను ఓ మంచి ఫోన్ కొనుక్కు సరేనా